ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము ఏడవ వచనం. ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చున్నాడు, ప్రతి నేత్రము ఆయనను చూచును, ఆయనను పొడిచిన వారును చూచెదరు, భూజనులందరూ ఆయనను చూచి రొమ్ము కొట్టుకొందురు. అవును, ఆమేన్. కాబట్టి ప్రకటన గ్రంథంలో మనం కొంత ధ్యానిస్తా వస్తూ ఉన్నాం. ఏడవ వచనములో చెప్పబడినటువంటి మాట ఏంటిది అంటే, ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు, ప్రతి నేత్రము ఆయనను చూచును, ఆయనను పొడిచిన వారును చూచెదరు, భూజనులందరూ ఆయనను చూచి రొమ్ము కొట్టుకొందురు అనేది మనం చూస్తా ఉన్నాం. కాబట్టి ప్రభు త్వరగా వస్తా ఉన్నాడు అనేది మనం చూస్తా ఉన్నాం. అందుకే పౌలు గారు కొరింథీయులకు రాస్తూ ఒక మాట అంటాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో అంటాడు, ఇరవై రెండవ వచనం, పదహారవ అధ్యాయము ఇరవై రెండవ వచనం, ఎవడైనను ప్రభువును ప్రేమింపకుంటే వాడు శపింపబడునుగాక, ప్రభువు వచ్చుచున్నాడు. కాబట్టి ప్రభువు వచ్చుచున్నాడు. ఎట్లా వస్తా ఉన్నాడంటే మేఘారూఢుడై వస్తా ఉన్నాడు అనేది మనం అక్కడ చూస్తా ఉన్నాం. ప్రభు వచ్చుచున్నాడు అని అక్కడ ఒకటేసి పుట్టినోట్లో కింద ఏం రాశారు? మరణాత, మరణాత, మరణాత అంటే ప్రభువు వస్తున్నాడు, లేదా ప్రభువు వచ్చాడు, లేదా ప్రభువు రాబోతా ఉన్నాడు అనేది అర్థం. దాని అర్థం మరణాత అంటే అర్థం ప్రభు వస్తా ఉన్నాడు అనేది అర్థం. కాబట్టి ఆ పదాన్ని చాలామంది ఉపయోగిస్తారు. కాబట్టి మనం కూడా ఉపయోగించవచ్చు. ప్రభు అయిన యేసు రమ్ము అంటే మరణాత అని మనం ఎప్పుడు చెప్పగలము అంటే మనం సిద్ధపడి ఉన్నప్పుడు మనం చెప్పగలుగుతాం. అందుకే ప్రకటన గ్రంథం చివరి అధ్యాయంలో కూడా ఈ మాట యోహాను చెప్తా ఉన్నాడు. ఇరవయో వచనం, ఇరవై రెండో అధ్యాయము ఇరవయో వచనంలో, ఈ సంగతులను గూర్చి సాక్ష్యం ఇచ్చువాడు అవును త్వరగా వచ్చుచున్నానని చెప్పుచున్నాడు. ఆమెన్. ప్రభు అయిన యేసు రమ్ము. కాబట్టి ప్రభు అయిన యేసు రమ్ము. కాబట్టి ఎవరు ఆయన అంటే మనం ఇక్కడ మొదటి అధ్యాయంలో నాలుగు ఐదు వచనాల్లో మనం చూస్తా వచ్చాం.
ఎవరు ఆయన అంటే, వచ్చే ఆయన ఎవరు అంటే వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉన్నవాడు అనేది మనం చూస్తూ ఉన్నాం. ఏడు ఆత్మలు కలిగినవాడు అనేది మనం చూస్తాం. నమ్మకమైన సాక్షి అనేది మనం చూస్తాం. మృతులలో నుండి ఆది సంభూతుడిగా లేచినవాడు అనేది మనం చూస్తాం. భూపతులకు అధిపతి అనేది మనం చూస్తాం. చివరిగా ఈ అంతటికి పేరేంటిదంటే యేసుక్రీస్తు అనేటటువంటిది మనం చూస్తాం. కాబట్టి ప్రభు త్వరగా వస్తా ఉన్నాడు. అందుకు అనుగుణంగానే పరిస్థితులన్నీ కూడా మారుతా ఉన్నట్లుగా మనం చూస్తాం. అందుకే ఈ నెల అంటే ఈ జులై నెల ఇరవై ఒకటో తారీఖున బ్రిటన్ యొక్క వార్షిక సమావేశంలో వారి యొక్క మిలిటరీ చీఫ్ అయినటువంటి వాకర్ అనేటటువంటి వ్యక్తి అంటాడు, రెండు వేల ఇరవై ఏడో సంవత్సరంలో మూడవ ప్రపంచ యుద్ధం రావటానికి అవకాశం ఉంది అనేది చెప్తా ఉన్నాడు. రెండు వేల ఇరవై ఏడో సంవత్సరం, ఇదే సంవత్సరం ఇరవై నాలుగు అంటే ఇంకెన్ని సంవత్సరాలు ఉంది? బహుశా మూడు సంవత్సరాలు. అంటే మనకు బైబిల్లో ఒక మాట ఉంది, ఆయన వచ్చే సమయమైనా గడి అయినా ఎవరికి తెలియదు అని. అయితే అది ఇది ప్రారంభము, ఆయన రావటానికి ప్రారంభము అనేది మనం చూస్తూ ఉన్నాం. రెండు వేల ఇరవై ఏడో సంవత్సరంలో మనం ఏం చూస్తూ ఉన్నామంటే మూడవ ప్రపంచ యుద్ధం రాబోతుంది అని ఆ యొక్క యూకే యొక్క మిలిటరీ చీఫ్ అంటా ఉన్నాడు. దానికి అనుగుణంగానే వారి యొక్క ప్రధాని అయినటువంటి, అంటే బ్రిటన్ యొక్క ప్రధాని అయినటువంటి ప్రధాని అయినటువంటి స్టార్మర్ కూడా తనేమంటా ఉన్నాడంటే రక్షణ బడ్జెట్ని పెంచుతా ఉన్నాను అంటా ఉన్నాడు. రక్షణకు సంబంధించిన బడ్జెట్ని పెంచుతా ఉన్నాను అంటా ఉన్నాడు. కాబట్టి వార్మర్ తన సైన్యంతో ఏమన్నాడంటే, మీరందరూ కూడా సిద్ధంగా ఉండాలి, ఇరవై ఏడో సంవత్సరంలో మూడవ ప్రపంచ యుద్ధం రాబోతా ఉంది అనేది చెప్తూ అంటాడు. ఈ మూడవ ప్రపంచ యుద్ధము అనేటటువంటిది ఎవరు ప్రారంభిస్తారు అంటే చైనా ప్రారంభించబోతా ఉంది అనేది చెప్తా ఉన్నాడు. మరి తను ఎలా చెప్పాడనేది మనకైతే తెలియదు. ఒకవేళ వారికి ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ రిపోర్టా లేకపోతే మరింకేదైనా ఆధారంతో తాను చెప్పాడో లేదో తెలియదు. కానీ చైనా ఈ యొక్క మూడవ యుద్ధాన్ని ప్రారంభించబోతా ఉంది అనేది చెప్తా ఉన్నాడు. ఈ చైనాకి రష్యా తర్వాత ఉత్తర కొరియా, ఆ తర్వాత ఇరాన్ సహకరిస్తాయి అనేది చెప్తా ఉన్నాడు. కారణం ఏంటిది అంటే ఈ యొక్క చైనా నైన్ డాష్ అనేటటువంటి ఒక లైన్ అనేది ఒకటి ఉంది దానికి. అదేంటిది అంటే దక్షిణ చైనా సముద్ర ప్రాంతం అంతా కూడా నాదే అంటుంది. అందుకు అనుగుణంగా ఈ మధ్య కాలంలో మీరు పేపర్లో కూడా వినుంటారు, ఏమనంటే తైవాన్ చుట్టూ కూడా అది మరి యుద్ధ నౌకల్ని మోహరించినట్లుగా మనం చూస్తాం. అదే సమయంలో ఫిలిప్పైన్ మీద కూడా అది దాడికి సిద్ధపడతా ఉన్నట్లుగా మనం చూస్తాం. అంత మాత్రమే కాకుండా భారతదేశంలో ఉన్నటువంటి, అంటే మనము నివసిస్తూ ఉన్నటువంటి ఈ ఇండియాలో కూడా కొన్ని రాష్ట్రాలు, కొన్ని ప్రాంతాలు నావే అని అది ప్రపంచ అది చైనా యొక్క పటాన్ని గీసినట్లుగా మనం చూస్తాం. అందులో సిక్కిం రాష్ట్రము నాది అని, అరుణాచల్ ప్రదేశ్లో కొంత భాగము నాదే అని అది వాదిస్తా మన మీదకి ఈ మధ్య కాలంలో మరి యుద్ధానికి, అంటే సైనికులు సైనికుల మధ్య కొంత యుద్ధం కూడా జరిగినట్లుగా మనం చూస్తాం. ఆ రీతిగా భారతదేశ సరిహద్దు ప్రక్కల గుండా అది మౌలిక వసతులు కల్పిస్తూ రోడ్లు ఇలాంటివన్నీ వేస్తూ ఉంది, కొన్ని కాలనీలు కూడా ఏర్పాటు చేస్తూ ఉంది. అయితే ఇది గమనించినటువంటి భారతదేశము కూడా అందుకు అనుగుణంగా ఆ ప్రాంతాలను కూడా అభివృద్ధి చేస్తూ రోడ్లు, రవాణా వ్యవస్థని అభివృద్ధి చేస్తా మరి ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం, ధీటైనటువంటి సమాధానం ఇవ్వటానికి. కాబట్టి ఈ యొక్క రష్యా, చైనా, ఉత్తర కొరియా, ఇరాన్ అనేటటువంటివి ఒక కూటమిగా చేరి ఒక పక్షంగా అవి యుద్ధాన్ని ప్రారంభిస్తాయి అనేది మనం చూస్తూ ఉన్నాం. మనకు తెలుసు, ఈ మధ్య కాలంలో మనకి ఎప్పుడూ కూడా వార్తలలో వినిపించేటటువంటి విషయం ఏంటంటే పాలస్తీనా ఇజ్రాయెల్ యొక్క యుద్ధం గురించి ఏదో ఒక సందర్భంలో సంవత్సరం పొడుగునా అది వార్తల్లోనే ఉంటుంది. అయితే ఈ ఇజ్రాయెల్ పైన పాలస్తీనాలో ఉన్నటువంటి హిజ్బుల్లా తీవ్రవాదులు కానీ లేదా హూతీ తీవ్రవాదులు కానీ వారికి ఆయుధాలు సప్లై చేస్తూ ఆర్థికంగా సహకరించేది ఇరాన్ అనేటటువంటిది బహిరంగ రహస్యం. అంటే దాని అర్థం ఏంటిది అంటే చివరికి అది అటు తిరిగి ఇటు తిరిగి చివరికి ఎక్కడికి వస్తుంది? ఇజ్రాయెల్ పాలస్తీనాతోనే ప్రారంభమవుతుంది అనేది మనం చూస్తాం. కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, ఒక విషయం ఏంటిది అంటే నవంబర్లో జరిగేటటువంటి అమెరికా అధ్యక్ష మరి ఎన్నికలకి పోటీ పడతా ఉన్నటువంటి వ్యక్తులు ప్రస్తుతం ఎవరు అంటే మనకు తెలుసు, ట్రంప్, ఆ తర్వాత కమలా దేవి హ్యారిస్ అనేటటువంటి ఇద్దరు వ్యక్తులు పోటీ పడతా ఉన్నట్లుగా మనం చూస్తాం. ఈ కమలాదేవి హ్యారిస్ యొక్క తల్లి మన తమిళనాడు రాష్ట్రానికి చెందినటువంటి ఆమె. తండ్రి హ్యారిస్ అనేటటువంటి ఆయన జమైకా రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తి. అంటే ఆఫ్రికా, ఆ యొక్క దక్షిణ అమెరికా ప్రాంతాలకు సంబంధించినటువంటి వ్యక్తిగా మనం చూస్తాం. కాబట్టే ఇంతకుముందు ఒక వ్యక్తి పోటీ చేసింది ఎవరు అంటే, ఎవరు మీకు గుర్తుందా? ఒక స్త్రీ పోటీ చేసింది అధ్యక్ష స్థానానికి, హిల్లరీ క్లింటన్. హిల్లరీ క్లింటన్ పోటీ చేసింది ఎవరి మీద అంటే ఇతని మీదే. అయితే ఓడిపోయింది. ఇప్పుడు మరలా ఈవిడ పోటీ చేస్తూ ఉంది. కాబట్టే ఒకవేళ అంటూ ఆవిడ గనక గెలిచింది అంటే బైబిల్ నిపుణులు చెప్తా ఉన్నటువంటి మాట ఏంటిదంటే కష్టకాలము సమీపించింది అని. అంటే యుద్ధానికి, మూడవ ప్రపంచ యుద్ధానికి దినాలు సమీపించినాయి అనేటటువంటిది అర్థం అనేది చెప్తా ఉన్నా. ఆవిడ అమెరికాలో బాప్టిస్టు సంఘములో సభ్యురాలు అయినప్పటికీ కూడా, తన భర్త యూదుడు అయినప్పటికీ కూడా ఆవిడ రెండు దేశాల పాలసీని అవలంబిస్తూ ఉంది. ప్రత్యేకంగా ఇజ్రాయెల్కి సపోర్ట్ ఇవ్వకుండా పాలస్తీనా ఇజ్రాయెల్ ఉండాలి అనే తాను వాదిస్తూ ఉన్నట్లుగా అంతకు ముందు ఆవిడ ఆ రీతిగానే ప్రవర్తించినట్లుగా కూడా మనకు తెలుసు. అందుకే మొన్న ఈ మధ్య అమెరికా కాంగ్రెస్లో ఆమె యొక్క ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు వచ్చినప్పుడు కూడా నిపుణులు చెప్పేది ఏంటంటే ఆవిడ కావాలనే ఆ సమావేశానికి హాజరు కాలేదు అని. ఆ తర్వాత తనతో ప్రత్యేకంగా సమావేశం అయినప్పుడు కూడా ఈ విధంగా తాను గట్టిగానే చెప్పినట్లుగా మనం వార్తల్లో చూస్తూ ఉన్నాం. కాబట్టి హిల్లరీ కమలా హ్యారిస్ గనక గెలిచింది అంటే మన ముంగిట ఏముంది అనే అర్థం అంటే ప్రభు రాకడ సమీపించింది అనేది అర్థం. కాబట్టి నేను ఆ విషయాన్ని కొంత మనం మనకి గ్రహింపులో ఉంటే తత్ఫలితంగా మనం ప్రార్థన చేయుతాము అనేటటువంటిది, ప్రార్థన చేయటానికి అవకాశం ఉంటుంది అనేటటువంటి విషయాన్ని చెప్పాలనేటువంటి ఆశ కలిగింది. కనుక ప్రియమైన సహోదరుడ, ప్రియమైన సహోదరి, కమలా హ్యారిస్, ఇంకొకరు ఎవరు? ట్రంప్. ట్రంప్ చేసినటువంటి ప్రాముఖ్యమైన పనులు ఏంటి అంటే, నేను మీతో స్పష్టంగా రెండు విషయాలు మీకు చెప్పగలను. ఒకటి, ట్రంప్ అధ్యక్షుడైన వెంటనే అతడు చెప్పినటువంటి మొట్టమొదటి మాట ఏంటంటే, ఆదివారము అనేది ఆరాధనా దినము, ప్రతి ఒక్కరూ ఆరాధనకు వెళ్ళాల్సిందే అని ట్రంప్ చెప్తూ వచ్చాడు. రెండవదిగా గతంలో చెప్తూ వచ్చాను, ఇజ్రాయెల్ దేశానికి టెల్ అవీవ్ రాజధానిగా ఉండేది. అయితే యెరూషలేముని ఆయన రాజధానిగా ప్రకటించాడు. అంతటి ధైర్య సాహసాలు ఇంతకు ముందు ఏ అధ్యక్షుడు కూడా ప్రకటన చూపించలేకపోయాడు. కాబట్టే ట్రంప్ గెలిస్తే కొంత సమయం ఉంది అని, ఒకవేళ హిల్లరీ కమలాదేవి హ్యారిస్ గనక గెలిస్తే సమయము సమీపిస్తుంది అనేటటువంటి సూచనలు మనకి అందుతా ఉన్నాయి. కాబట్టే మనము జాగ్రత్త కలిగిన వారంగా ఉండాలి అనేది దేవుని యొక్క ఆశగా మనం చూస్తూ ఉన్నాం. అందుకే ఇక్కడ ఆయన వచ్చుచున్నాడు అనేటటువంటిది మనం చూస్తూ ఉన్నాం. ఎవరు ఆయన అంటే మనం చూస్తూ వచ్చాం, ఆదియు అంతమును అయ్యున్నటువంటి వాడు అనేది. ఆ తర్వాత గనక మనం గమనిస్తే అక్కడ వ్రాయబడతా ఉన్నటువంటి మాట ఏంటిదంటే, ఆయన సింహాసనం ఎదుటనున్న ఏడు ఆత్మల నుండి అనేటటువంటి మాట చూస్తాం. ఏడు ఆత్మలు అంటే ప్రకటన గ్రంథం నాలుగవ అధ్యాయము ఐదవ వచనంలో కూడా మనం ఆ మాట చూస్తాం. చూడండి, నాలుగవ అధ్యాయము ఐదవ వచనం, ఆ సింహాసనములో నుండి మెరుపులను ధ్వనులను ఉరుములను బయలుదేరుచున్నవి, మరియు ఆ సింహాసనం ఎదుట ఏడు ద్వీపములు ప్రజ్వరిల్చుచున్నవి, అవి దేవుని ఏడు ఆత్మలు అనేటటువంటిది మనం చూస్తా ఉన్నాం. అంత మాత్రమే కాకుండా మూడో అధ్యాయం మొదటి వచనం గనక మనం చూస్తే ఇక్కడ కూడా వ్రాయబడతా ఉంది, ఏడు నక్షత్రములను దేవుని ఏడు ఆత్మలను గలవాడు చెప్పు సంగతులేమనగా. ఆ తర్వాత మనం గనక గమనిస్తే ఐదవ అధ్యాయము ఆరవ వచనములో కూడా మనం చదువుతాము, మరియు సింహాసనమునకును ఆ నాలుగు జీవులకును పెద్దలకును మధ్యను వధించబడినట్లుండిన గొర్రెపిల్ల నిలబడి ఉండుట చూచితిని. ఆ గొర్రెపిల్లకు ఏడు కొమ్ములను ఏడు కన్నులను ఉండెను. ఆ కన్నులు భూమి అందంతటికి పంపబడిన దేవుని ఏడు ఆత్మలు అనేది మనం అక్కడ చూస్తా ఉన్నాం. కాబట్టి ఇక్కడ మనం చూస్తా ఉన్నది ఏంటంటే ఆ సింహాసనం ఎదుట ఉన్నటువంటి ఏడు ఆత్మలు అనేది మనం చూస్తా ఉన్నాం. దేవుని యొక్క ఏడు కన్నులు అనేటటువంటిది మనం చూస్తా ఉన్నాం. అది ఏంటిది అంటే యెషయా గ్రంథం పదకొండవ అధ్యాయము రెండవ వచనాన్ని కనుక మనం చదివితే, యెషయా గ్రంథము పదకొండవ అధ్యాయము రెండవ వచనాన్ని గనక మనం చదివితే అక్కడ వ్రాయబడతా ఉంది, యెహోవా ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ, ఆలోచన బలములకు ఆధారమగు ఆత్మ, తెలివిని యెహోవా ఎడల భయభక్తులను పుట్టించు ఆత్మ అతని మీద నిలుచును అనేటటువంటి మాట మనం అక్కడ చూస్తాం. ఎవరి నుంచి అంటే, ఎవరి మీద అంటే యెషయి మొద్దు నుండి చిగురు పుట్టును, దాని వేరుల నుండి అంకురము ఎదిగి ఫలించు. కాబట్టి యెషయి మొద్దు నుండి చిగురు అంటే యేసుక్రీస్తు ప్రభువానికి సాదృశ్యంగా మనం చూస్తా ఉన్నాం. అక్కడ ఉన్నటువంటి ఆ ఏడు ఆత్మలు ఏంటిదంటే ఇక్కడ బైబిల్ పండితులు చెప్తా ఉన్నటువంటి మాట, జ్ఞానము అనేటటువంటి ఆత్మ, వివేకము అనేటటువంటి ఆత్మ, ఆలోచన అనేటటువంటి ఆత్మ, బలము అనేటటువంటి ఆత్మ, ఆధారమైనటువంటి ఆత్మ, భయభక్తులు పుట్టించేటటువంటి ఆత్మ అనేటటువంటిదిగా మరి బైబిల్ పండితులు దానిని చూస్తా ఉన్నారు. కాబట్టి ఏడు ఆత్మలు అంటే మనం ఆ విషయం జ్ఞానము, వివేకము, ఆలోచన, బలము, తెలివి, భయము, భక్తి అనేటటువంటి ఏడు అనేవి మనం అక్కడ చూస్తా ఉన్నాం. అంటే ఇదేదో నేనేదో పరిశీలించి తెలుసుకున్నది కాదు, లేకపోతే బైబిల్ పండితులు వారు అభిప్రాయపడినటువంటి అభిప్రాయాన్ని మాత్రమే నేను చెప్తా ఉన్నా. అయితే ఏడు ఆత్మలు అంటే ప్రభు ప్రత్యక్షమైనప్పుడు ప్రభు మరి దాని గురించి మనకి విశదీకరిస్తే మనము దాని గురించి స్పష్టంగా మనం ఎరగగలుగుతాం. ఆ తర్వాత మనం గమనించేది ఏంటంటే అక్కడ ఐదవ వచనంలో మనం చూస్తాం నమ్మకమైన సాక్షి అనేటటువంటిది. ఇది కొద్దిగా చెప్పి నేను ముగించేస్తాను, ఎందుకంటే సమయం లేదు కాబట్టి కొద్దిగా చెప్పి నేను ముగించేస్తాను. నమ్మకమైనటువంటి సాక్షి ఎలా ఉంటాడు అనేటటువంటిది మాత్రమే ఒక్కటి చెప్పి నేను ముగిస్తా. మొదటిదిగా సామెతల గ్రంథము పద్నాలుగో అధ్యాయము ఐదవ వచనం. సామెతల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ఐదవ వచనం గనక మనం చూస్తే, నమ్మకమైన సాక్షి అబద్ధమాడడు, కోట సాక్షికి అబద్ధములు ప్రియములు అనేటటువంటిది మనం చూస్తాం. కాబట్టి ప్రభు గురించి చెప్తా ఉన్నటువంటి మాట ఏంటిదంటే నమ్మకమైన సాక్షి. అంటే ఆయన అబద్ధమాడ నేరని దేవుడు అని బైబిల్ గ్రంథంలో మనం రాయబట్టం చూస్తా ఉన్నాం. అయితే ఆయన బిడలంగా నీవు నేను కూడా ఆ రీతిగా మన జీవితాల్లో ఉండాలనేది దేవుని యొక్క ఆశ, దేవుని యొక్క ఆశ. కాబట్టి మన జీవితాల్లో అబద్ధమాడనటువంటి వ్యక్తులంగా, దైవికమైనటువంటి వ్యక్తులముగా నీవు నేను ఉండాలనేది దేవుని ఆశ. మనం సహజంగా మన యొక్క నమ్మకం లేదా కరెక్ట్గా యథార్థత ఎక్కడ బయటపడుతుంది అంటే, మనం భోజనానికి వెళ్ళాము, భోజనానికి వెళ్ళినప్పుడు భోజనం పెట్టారు మనకు, ఇంటికి ఏదో ఒకళ్ళ ఇంటికి వెళ్ళాం, భోజనం పెట్టిన తర్వాత వాళ్ళు అడుగుతారు, అన్న ఎట్లా ఉందన్నా అని అడిగితే ఏమంటాం, బా నంబర్ వన్ అమ్మా, బాగుందమ్మా అంటాం. ఉప్పు లేకపోయినా బాగుందంటాం, కారం లేకపోయినా బాగుందంటాం. మళ్ళీ బయటకు వచ్చి ఏం చెప్తాం? బయటకు వచ్చిన తర్వాత ఏం చెప్తాం? సహజంగా ఏంటి ఏం వండటం, నువ్వన్నా చెప్పకూడదా ఆమెకి, ఉప్పు లేదు కారం లేదు కదా. అక్కడ చిన్న చిన్న విషయాల్లో సహజంగా మనం బయటపడిపోతూ ఉంటాం. కాబట్టే ప్రభు అలాంటి వాడు కాదు. ప్రభు ఎలాంటి వాడు అంటే అబద్ధమాడ నేరని దేవుడు. కాబట్టి నమ్మకమైన సాక్షికి ఉండే మొదటి లక్షణం ఏంటిది అంటే ఏంటి? అబద్ధము ఆడడు అనేది. కోట సాక్షికి అది ప్రియము అంట కదా, కోట సాక్షికి అది ప్రియము అనేది మనం చూస్తాము. రెండవది ఏంటిది అంటే మొదటి తిమోతి పత్రిక ఆరవ అధ్యాయము పదమూడవ వచనం. మొదటి తిమోతి పత్రిక ఆరవ అధ్యాయము పదమూడవ వచనము మనం చూస్తాం. సమస్తమునకు జీవాధారుడైన దేవుని ఎదుట పొంతి పిలాతునొద్ద ధైర్యముగా ఒప్పుకొని సాక్ష్యం ఇచ్చిన క్రీస్తు యేసు ఎదుటను అనేది మనం చూస్తాం. కాబట్టి సాక్ష్యము ఇచ్చే విషయములో ఎలా ఉంటాడు అంటే రెండవదిగా ధైర్యము కలిగి ఉంటాడు. అంటే ఉన్నది ఉన్నట్లుగా చెప్పగలగటము. అంటే ఉన్నది ఉన్నట్లుగా చెప్పటం అంటే దానికి కొంచెం ఏదైనా కలపకుండా ఉండటము. రెండవది ఉన్నది ఉన్నట్లుగా చెప్పటం అంటే దానిలో ఏది కూడా తీసివేయకుండా ఉండటం, అది ఉన్నది ఉన్నట్లుగా చెప్పటం, దానికి ధైర్యము కలిగి ఉంటారు అనేది మనం చూస్తాం. కాబట్టి నమ్మకమైన సాక్షి ఎలా ఉంటాడు అంటే ధైర్యం కలిగి ఉంటాడు. ఏమైతే అయింది, ఏమైతే అయింది, ఉన్నది ఉన్నట్లుగా నేను చెప్తాను అని, ఉన్నది ఉన్నట్లుగా చెప్తాను. అది రెండవ లక్షణంగా మనం చూస్తా ఉన్నాం. మూడవదిగా సామెతల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఐదవ వచనాన్ని కనుక మనం చూస్తే, సత్యము పలుకు సాక్షి
రక్షించును.
అమ్మా మనుషులను రక్షించును, అబద్ధములాడువాడు మోసగాడు అనేది మనం చూస్తాం.
మనుషులను రక్షించు. అబద్ధములాడువాడు మోసగాడు.
కాబట్టి మూడవ లక్షణం ఏంటిదంటే మనుష్యులను రక్షించేవాడు అనేది, అంటే కాపాడేవాడు అనేది మనం చూస్తాం. ప్రేమ తప్పిదాలను ఏం చేస్తుంది? అనేక పాపాలని కప్పుతుంది అని కదా. కాబట్టి మూడవ లక్షణం ఏంటిదంటే నమ్మకమైన సాక్షికి ఉండే మూడవ లక్షణం ఏంటిదంటే రక్షించును అనేది మనం చూస్తా ఉన్నాం. అంటే రక్షకుడుగా కష్టమైన, నష్టమైన, శ్రమైన, ఒకవేళ క్రయము చెల్లించాల్సి వచ్చినా సరే, క్రయము చెల్లించాల్సి వచ్చినా సరే తాను నమ్మకంగా తాను ఉంటాడు. అందుకే మనకు తెలుసు, ఒక కథ చెప్తా ఉంటారు, ఒక కథ చెప్తా ఉంటారు, అన్నదమ్ముల కథ. ఇద్దరు అన్నదమ్ముల తల్లికి ఇద్దరు బిడ్డలు. ఆ ఇద్దరు బిడ్డల్లో ఒకడేమో జడ్జి అయ్యాడంట, ఒకడేమో దొంగ అయ్యాడు. ఒకనాడు ఆ అన్న జడ్జిగా ఉన్నటువంటి ఆ కోర్టుకి దొంగగా ఉన్నటువంటి ఆ తమ్ముణ్ణి మరి తీసుకొని వచ్చారు. తీసుకొని వస్తే చూశాడు, జడ్జిగా ఉన్నటువంటి ఆ వ్యక్తి చూశాడు, అంటే కమల పిల్లలు చూశారు, ఇద్దరు ఒకటే చూశాడు. అయితే న్యాయమైన తీర్పు తీర్చాడు, న్యాయమైన తీర్పు తీర్చాడు. మరణశిక్షకి ఇతడు యోగ్యుడు, మరణశిక్షను ఖరారు చేస్తూ వచ్చాడు. మరణశిక్ష ఖరారు చేసి బెంచి దిగి వెళ్ళిపోయి ఇంటికి వెళ్ళిపోయాడు, గబగబా జైలుకి వెళ్ళిపోయాడు. జైలుకి వెళ్ళి తను చేసినటువంటి పని ఏంటిది అంటే, తన తమ్ముని యొక్క వస్త్రాలు తాను ధరించి తన వస్త్రాలు తన తమ్ముడికి ఇచ్చాడు. తన తమ్ముడి కొరకై తాను ప్రాణం పెట్టినట్లుగా మనం చూస్తాం. అదే సమయంలో సత్యాన్ని విస్మరించలా, విస్మరించకుండా తాను సత్యాన్ని కాపాడినట్లుగా మనం చూస్తాం. కాబట్టి నమ్మకమైన సాక్షి రక్షిస్తాడు అనేటటువంటిది మనం చూస్తాం. నాలుగవదిగా గనక మనం గమనిస్తే సామెతల గ్రంథం పన్నెండో అధ్యాయము పదిహేడవ వచనం. సామెతల గ్రంథము పన్నెండవ అధ్యాయము పదిహేడవ వచనం, సత్యవాది నీతిగల మాటలు పలుకును, కోట సాక్షి మోసపు మాటలు చెప్పను. కాబట్టి సత్యవాది ఎట్లా ఉంటాడు? సత్యవాది అంటే సత్యమును గురించి చెప్పేటటువంటి వాడు అనేది అర్థం. సత్యసాక్షి అనేది అర్థం. తనేం చెప్తాడు అంటే నీతి గలైనటువంటి మాటలు పలుకును అనేది మనం చూస్తాం. కాబట్టి అతని నోటి వెంబడి ఎప్పుడూ కూడా యథార్థత, నీతి అనేటటువంటిదే ఉంటుంది తప్ప ఎప్పుడూ కూడా పరిస్థితులను బట్టి ఏ ఎండకా గొడుగు పట్టేటటువంటి రీతిగా అతని యొక్క ప్రవర్తన కానీ అతని యొక్క మాట తీరు కానీ ఉండదు అనేటటువంటిది మనం అక్కడ గమనిస్తూ ఉన్నాం. చివరిగా ఐదవదిగా మనం గమనిస్తే ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయము పద్నాలుగో వచనాన్ని కనుక మనం చూస్తే, మూడవ అధ్యాయము పద్నాలుగో వచనం మనం చూస్తే, ఆమెన్ అనువాడును నమ్మకమైన సత్య సాక్షియు దేవుని సృష్టికి ఆదియునైన వాడు చెప్పు సంగతులు ఏమనగా అనేది మనం చూస్తా ఉన్నాం. కాబట్టి ఆమెన్ అనువాడు సత్య సాక్షి, ఆమెన్ అనువాడు. కాబట్టి ఉన్నది ఉన్నట్లుగా, ఉన్నదానిని ఉన్నట్లుగా, ఆమెన్ అంటే అవునుగాక అనేవాడు. అంతేగాని దానిని మార్చటానికి ఏమాత్రం కూడా ప్రయత్నించేవాడు కాదు. అయితే ఈనాడు ఈ లోకయాత్రలో మనం గమనిస్తూ ఉన్నది ఏంటంటే నమ్మకత్వం అనేటటువంటిది మనం కనుగొనలేనట్లుగా మనం చూస్తాము. అందుకే ప్రభువు కూడా అంటా ఉన్నాడు కీర్తన గ్రంథంలో నూట ఆరో అధ్యాయంలో, నమ్మకమైన వాని కొరకు ఆయన వెతుకుతున్నాడు అనేది మనం అక్కడ చూస్తాం. కాబట్టి నమ్మకమైనటువంటి వారి కొరకు ఆయన వెతుకుతా ఉన్నట్లుగా మనం చూస్తాం. అందుకే ఆ ప్రభువుకి ఏమని పేరు అంటే మనం చూస్తాం విలాప వాక్యాలు మూడో అధ్యాయము ఇరవై మూడవ వచనములో యిర్మీయా భక్తుని ద్వారా వ్రాయబడతా ఉన్నటువంటి మాట ఏంటిదంటే, విలాప వాక్యాలు మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనములో అక్కడ వ్రాయబడతా ఉన్నటువంటి మాట ఏంటిదంటే, ఏమని వ్రాయబడింది? అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది, నీవెంతైనా నమ్మదగిన వాడు. కాబట్టి ఆయన ఎంతైనా నమ్మదగినటువంటి వాడు అనేది మనం అక్కడ చూస్తాము. కాబట్టి ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, ఈనాడు మన యొక్క విశ్వాస యాత్ర జీవితంలో మనం నమ్మకమైన వారంగా మన విశ్వాస యాత్ర జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నామా, లేక కోట సాక్షి వలె మోసపు మాటలు లేదా అబద్ధములు కల్పించి వల్లిస్తూ విశ్వాసాన్ని కోల్పోయేవారుగా ఉంటా ఉన్నారు? ఎలా ఉంది మన జీవితం? పరిశీలన చేసుకుందాం.